గిట్టని వాళ్ళు సత్యభామని తిట్టుకోవడం తప్ప ఈ సత్యభామని ఎప్పటికీ ఎవ్వరూ ఎదిరించలేరు, అడ్డు చెప్పలేరు, ఆపలేరు. ఎందుకంటే వీళ్ళ తరం కాదు. నేను చెప్పే విషయాలు, అవగాహన కలిగించే విషయాలు, నేను చూపించే ప్రూఫ్లు మొత్తం అలా ఉంటాయి. ఎవ్వరు ఏ పండితులు కాదనలేరు, కాదనరు. గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. నేను తీవ్ర దేవతా పూజలు అవన్నీ కూడా ఇళ్లలో గృహస్థులకు అవసరం లేదండి అని అవేర్నెస్ కలిగించడానికి వీడియోస్ ఆరంభం చేసిందే యూట్యూబ్లో ప్రథమంగా గోవింద సేవ ఛానల్లో. పాజిటివ్గా తీసుకునే వాళ్ళు తీసుకున్నారు, అర్థం చేసుకునే వాళ్ళు అర్థం చేసుకున్నారు. ఓకే, మీరు చెప్పినట్లుగా ఇలా చేయడం మాకు చాలా బాగుంది, ప్రశాంతంగా ఉన్నామని కూడా మంచి రివ్యూస్ ఇచ్చారు. కొందరికి అర్థం కాదు, కారణాలు ఏమైనా కూడా వాళ్ళకి అది నచ్చి ఉండవచ్చు, లేకపోతే వాళ్ళ వ్యాపారాలు ఆగిపోవచ్చు నా ప్రచారం ద్వారా. నన్ను తిడుతూ ఉంటారు. తిట్టడం తప్పితే ప్రామాణికంగా రుజువు చేస్తూ మాట్లాడేది ఏమీ లేదు. ఇప్పుడు నేను మీకు ఇంకొన్ని ప్రమాణాలు చూపించే ప్రయత్నం చేస్తాను. హిందూ సమాజాన్ని జాగృతం చేయడం కోసమేనండి నా ప్రయత్నము. ఇక్కడ ఎవరిని కూడా నేను కించపరచడం లేదు. నిజాలు కళ్ళకు కట్టినట్టు మీకే చూపిస్తాను. ఇప్పుడు మీకు కొన్ని విజువల్స్ కూడా చూపిస్తాను. అంతకంటే ముందు ఒక వీడియో కూడా వినండి మీరు.
కాళీమాత అంటే అపరిమితమైన భక్తి కలిగిన ఓ వ్యక్తి అమ్మవారి అనుగ్రహం కోసం తపస్సు చేస్తూ జగన్మాత అనుగ్రహం కలగలేదని కత్తితో గొంతు కోసుకుని మృతి చెందాడు. ఈ ఘటన ఉత్తరప్రదేశ్ వారణాసిలో చోటు చేసుకుంది. గాయఘాట్ పతంగలి ప్రాంతంలో ఉండే అమిత్ శర్మ కత్తితో తన గొంతు కోసుకోవడంతో ఆయనను ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ అమిత్ శర్మ మృతి చెందాడు. Assistant police commissioner Ishan Soni తెలిపిన వివరాల ప్రకారం కాళీమాత అంటే అమితమైన భక్తి ఉన్న అమిత్ శర్మ జగన్మాత ప్రత్యక్షం కోసం తన గదిలో శనివారం తపస్సు ప్రారంభించాడు. కాళీమాత తన ముందు ప్రత్యక్షం అవుతుందని అతను చెప్పాడట. తల్లి ప్రత్యక్షమవ్వు అంటూ ధ్యానం సందర్భంలో అతను ఉచ్చరించాడట. అయితే ఎన్ని గంటలు గడిచినా జగన్మాత ప్రత్యక్షం కాకపోవడంతో నిరాశకు గురైన అతను చివరికి కత్తితో తన గొంతు కోసుకున్నాడని అసిస్టెంట్ కమిషనర్ తెలిపారు. అమిత్ శర్మ గత 7 ఏళ్లుగా తన ఇంట్లో అద్దెకుంటున్నాడని ఇంటి యజమాని తెలిపాడు. తరచూ అతను తీర్థయాత్రలకు వెళ్లేవాడని, కాశీ విశ్వేశ్వర ఆలయాన్ని సందర్శించేవాడని పేర్కొన్నాడు. కాగా అమిత్ శర్మ మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం పంపించామని, ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు.
విన్నారు కదండి, కాళీమాత ఉపాసకుడు ఆ ప్రత్యక్షం కావాలని రకరకాల ఉపాసనలు, బీజాక్షరాలు, ధ్యానాలు అవన్నీ కూడా చేసి ఆ అమ్మవారిని వేధించడం మొదలుపెట్టేశాడు. అంటే ఒక పీక్స్కి వెళ్ళిపోయింది స్వభావం. నాకు ఇప్పుడు ప్రత్యక్షం అవ్వాల్సిందే అవ్వాల్సిందే, అవుతావా అవవా అనేసి వేధించడం మొదలుపెట్టాడు. అవ్వకపోయేసరికి క్షణకాలం ఆలస్యం చేయకుండా గొంతు కోసేసుకున్నాడు. ఇప్పుడు మీకు ఏదో క్యారెక్టర్ గుర్తు రావాలి. ఎవరు గుర్తుకు రావాలి? పురాణాల్లో రాక్షసులు ఉండేవాళ్ళు. వాళ్ళు శివుడి కోసం కానివ్వండి, రకరకాల తపస్సులు చేసేసి ఆయన రాకపోతే గొంతు కోసేసుకొని ఒక్కొక్క గొంతు అగ్నిహోత్రాల్లో వేయడము, పేగులు బీకేసుకొని వీణలు వాయించడము, ఇలాంటివి రకరకాల చిత్రమైన పనులు, జుగుప్సాకరమైన పనులు, క్షుద్రమైన పనులు, సాత్విక స్వభావానికి బాగా దూరమైన పనులు చాలా చేసేవాళ్ళు అనమాట. అవన్నీ మనకి పురాణాలు కనిపిస్తూ ఉంటాయి. ఎక్కువ ఈ పనులు మనుషులు చేయరు, రాక్షసులు చేస్తారనమాట. అంటే తీవ్రమైన తపశ్చర్య, తీవ్రమైన సాధనలు ఏవో చేసేసి, మన తపస్సు అంటే ఏదో సాత్వికంగా చేసేది ఋషులు మునులు అనుకునేరు, వీళ్ళు చేసే ఆ టైప్ కేటగిరీ కాదనమాట. రకరకాల తీవ్రమైన ఉపాసనలు, ఆశ్చర్యకరమైన ఉపాసనలు లాంటివన్నీ చేసి అప్పటికి కూడా రాకపోతే గొంతులు కోసేసుకోవడము ఇట్లాంటివన్నీ చేసేవాళ్ళు. ఆశ్చర్యం ఏంటంటే ఈ పనులన్నీ ఇప్పుడు మనుషులు చేస్తున్నారు, దేవతలు ప్రత్యక్షం అవ్వట్లేదట. ఈ తీవ్ర శక్తులు, కాళీ ఇలాంటి శక్తులు ప్రత్యక్షం అవ్వట్లేదని మనుషులు చేసేస్తున్నారు. ఒకసారి నవరాత్రులప్పుడు కూడా నేను ఒక వీడియో చేశాను, న్యూస్లో కూడా బాగా వచ్చిందనమాట. ఒక అమ్మాయి అమ్మవారి గుడికి వెళ్ళి బాగా కాసేపు డ్యాన్స్ అది వేసేసింది, పూనకం మీద వచ్చింది, దొర్లింది, లేసింది, అయిపోయింది. అందరూ చూస్తూ ఉండగానే అక్కడ కత్తి ఒకటి తీసుకొని నాలిక కోసేసుకుంది. జనాలు నాలిక కదండి, కాస్త తెగడానికి లేటు పడుతుంది కదా, అమ్మాయి కోసుకోవడానికి ట్రై చేస్తుంటే పోయి లాగి ఒక ఆడపిల్లని, ఆ పిల్ల కత్తి అవతల విసిరేసి కాపాడాలనే ఆలోచన కూడా లేకుండా కళ్ళు అప్పచెప్పి ఓ అమ్మవారు ఆవహించి అలా చేపుస్తుంది కాబోలు అని అలా నుంచున్నారు. ఆ పిల్ల నాలిక తెగిపోయింది. ఇంతకుముందు 3-4 ఏళ్ల క్రితం కూడా నేను ఒక న్యూస్ చూశాను. బెజవాడ దుర్గమ్మ భక్తుడు ఆమె కోసం అనేసేసి నాలిక కోసేసుకున్నాడు. ఎక్కడ గుడి ప్రాంగణంలోని ఆ మెట్ల దగ్గర. వీళ్ళు శక్తాలయాల్లో ఎందుకు ఇలా చేస్తున్నారు గమనించారా? శ్రీశైలం శివదర్శనానికి వెళ్ళి అక్కడ అలా చేస్తున్నట్లు కానీ, విష్ణువాలయాలకు వెళ్ళి ఇక్కడ చేస్తున్నట్లు కానీ కనిపించదు మనకి. ఏదో ఎవరో అప్పుల బాధలు ఉండి మనస్తాపం చెంది ఆత్మహత్యలు చేసుకునే కేటగిరీ వేరే, నేను దాని గురించి ఇక్కడ మాట్లాడడంలా. ఏదో అమ్మవారి ప్రత్యక్షం అవ్వాలని ఉపాసకులు అని చెప్పి నాలుకలు కోసుకోవడము, గొంతులు కోసుకోవడము, అది ఎదుటోడి నాలుగో గొంతు కోసేయడము, ఇలాంటి చేష్టలన్నీ కూడా ఎందుకు చేస్తున్నారు, వీళ్ళకి మానసికమైన స్థితి అలా ఎందుకు పెడుతుంది అనే విషయం గురించి ఇప్పుడు నేను మాట్లాడుతున్నా. ముందుగా గృహస్థులు, ఉపాసకులు కానివారు, గురువుగారి ఆధీనంలో లేనివారు తీవ్ర శక్తులని తంత్ర దేవతల గురించి ఆలోచించడం కూడా ప్రమాదము. పెద్దవారు నిషేధం కూడా చేశారు, అక్కర్లేదు అవన్నీ కూడా. గురు పరంపర, గురూపదేశము లేకుండా ఇలాంటి ఉపాసనలు, తంత్రాలు, బీజాలు ధ్యానించడాలు, కొన్ని రకాల ఉగ్రదేవత స్వరూపాలను ధ్యానించడం కూడా నిషేధం. అంతెందుకండి, విష్ణువే అయినా కూడా ఉగ్ర నరసింహస్వామి వారు ధ్యానం చేయకూడదు. పంచముఖ ఆంజనేయ స్వామి వారిని విపరీతంగా ధ్యానించడం అవి చేయకూడదు, అక్కర్లేదు అవన్నీ కూడా మనకి ఉగ్ర స్వరూపాలు అక్కర్లేదు. నేను చెబుతుంటే మీరు వైష్ణవులు, మీకు అమ్మవారు అంటే ఇష్టం ఉండదనేసి మాట్లాడతారు. కానీ నేనే మామూలుగా నవరాత్రులు వచ్చినప్పుడు అమ్మవారి స్వరూపాల గురించి ఎలా అన్వయించుకోవాలో వివరించి చెప్పాను. ఉపాసకులతో కూడా అమ్మవారికి పూజలు ఎలా చేయాలి, నవరాత్రులు తేలిగ్గా ఎలా చేయాలి కూడా సంభాషణ కూడా మాట్లాడి అప్లోడ్ చేశాను. నవరాత్రులు వచ్చినప్పుడు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఎంతో మందికి చక్కగా గౌరీ పూజలు అవన్నీ చేసుకోండి, దుర్గమ్మకు చేసుకోండి అని నేనే చెప్తున్నా. అమ్మవారు దయ్యము అనేసి జెమినీ టీవీ వాడు ఒక సీరియల్ చేస్తే వాడిని నేనే వాయించాను. ఎవరు అమ్మవారిని తిట్టినా, అమ్మవారి దేవాలయాలు పగలగొట్టినా కూడా నేను వీడియోలు చేసేసి యూట్యూబ్లో గొడవ చేస్తూనే ఉన్నాను, గొంతు వినిపిస్తూనే ఉన్నాను. ఎవరి మీద మనము కోపము లేదంటే ద్వేషం ప్రదర్శించినా నారాయణుడి మీద ప్రదర్శించినట్లే కదా. నాకు ఏ ద్వేషము కోపము లేదు. నేను ఖచ్చితంగా 100% అవగాహన కోసమే హిందువులకి నా గొంతు వినిపిస్తున్నానండి. ఉగ్రదేవత ఉపాసనలు కానివ్వండి, రకరకాల శక్తుల పూజలు కానివ్వండి, పూజల పేరుతో కూడా వాటి పరిచయమే అసలుకి మామూలు మనుషులకి అవసరం లేదు. ఎందుకంటే ఒక గురువు ఒక హద్దు లేకపోతే ఇవేవో తెలిసే తెలియక యూట్యూబ్లో వాళ్ళు చెప్తున్నారు కదా, వీళ్ళు చెప్తున్నారు కదా అనేసి చూస్ చేస్తే మతి భ్రమణము తప్పకుండా కలిగి తీరుతుంది. కలుగుతుందో కలగదో మీరు సాత్వికంగా ఉపాసన చేసుకునే శ్రీ విద్యా ఉపాసకుల్ని అడిగి కనుక్కోండి. నా మాట అబద్ధమైతే నేను ఈ వీడియో తీసేస్తాను కూడా. సాత్వికంగా శ్రీ విద్యా సాంప్రదాయంలో, సమయాచార సాంప్రదాయంలో ఉపాసన చేసిన గురు పరంపరలో వస్తున్న ఉపాసకులని అడిగి తెలుసుకోండి. యూట్యూబర్లు వాళ్ళ విషయాలు కాదు నేను చెప్తుంది, గురు పరంపరలో వస్తున్న గురువుల దగ్గరికి వెళ్ళి అడిగి తెలుసుకోండి విషయాలు, వాళ్ళే చెప్తారు. ఎందుకంటే మనము పూజ ఆరాధన చేస్తున్నప్పుడు ఏ రూపాన్ని బాగా చూస్తామో అదే మన మనసుకు అంటుకుంటుంది, దానికి తగ్గట్టే ఆలోచనలు తయారవుతాయి. ఈ విజువల్స్ అన్నీ కూడా ఒకసారి చూడండి. ముందు కాళీమాత, ఆ తర్వాత ఒక ఆడపిల్లకి కాళీమాత గెటప్పులు వేయడం, చేతిలో కత్తోడ పట్టుకోవడము, జుట్టేరు పోసుకోవడం, సగం గుడ్డలు వేసుకొని మొల వరకు సగం వేసేసుకోకుండా కత్తి తీసుకొని జనాన్ని చూస్తుండగా పరుగులు పెట్టడం, మళ్ళీ మీద కుంక నీళ్ళు, రక్తం తడిపి నీళ్ళు అన్నీ పోసేసి అభిషేకాలు. వాళ్ళందరూ మనలాంటి మహిళలు కాదా, ఆడపిల్లలు కాదా? వాళ్ళ మీద ఏవో పుర్రెలు బాగా కొట్టడం, అగ్నిహోత్రం ముందు కూర్చోబెట్టి అఘోరాలు. ఏంటి చేష్టలు, ఎక్కడికి వెడుతుంది సమాజం? అసలు ముందు మనం ఎప్పుడైతే తీవ్ర దేవతల గురించి ఆలోచన చేస్తామో, ముందు పూజ అని చెప్పి ఇంట్లో మొదలెడతామో, ఇక దాని గురించి తెలుసుకోవాలని నిదానంగా ఆ క్రమంలో ఆకర్షితులం అవుతాము. ఆకర్షితులమైన తర్వాత మన మనసు మనకు తెలియకుండానే కొన్ని పనులు చేయడం మొదలు పెడుతుంది. అవి శుద్ధ సాత్వికమైనవి ఆరాధన కిందకు వచ్చేవైతే మనకి ఏమీ కాదు. ఉపాసనల కిందకు వచ్చేవి, బీజాక్షరాల కిందకు వచ్చేవి, శక్తుల కిందకు వచ్చేవైతే మనకి ముందు ఎఫెక్ట్, చిత్తము భ్రమిస్తుంది, ముందు పిచ్చి పడుతుంది. ఈ ఉపాసకుడు 7 ఏళ్ళు 8 ఏళ్ళ నుండి చేస్తున్నట్టు సాధన. ఇతనికి పరమాత్మ అంతరంగంలో ఆత్మస్వరూపుడై ఉంటున్నాడు అన్న విషయం కూడా తెలియలేదు ఈ శర్మగారికి. ఇతను కాళీదేవి ప్రత్యక్షం అంటే అతని గొంతు కోసుకున్న వ్యక్తికి అసలు భగవంతుడు ఎక్కడో కాదు, ఆత్మస్వరూపుడే తానే ఉన్నాడు అన్న విషయమే తట్టలేదు. ఇప్పుడు ఆ కాళీదేవి ఎంత భయంకరంగా ఉంటుందో ఆ ఉగ్ర రూపంతో వచ్చి ఇతని ముందు ఆయన రూములో నుంచోవాలి. నుంచుంటే అప్పుడు శాంతించేవాడు అనమాట. అంటే మానసిక స్థితి ఎలా ఉందో ఆలోచించండి. రకరకాల సాధనలు, రకరకాల ఉపాసనలు, ఒక గురువు గారు, ఒక మార్గదర్శకత్వము ఏమీ లేకుండా అసలు మనం పరిచయము, మనకి అవి ఇంట్రడక్షనే అవ్వకూడదు, మనం తాకనేకూడదు, మనకు అవసరం లేదు. కావాలంటే మీరు ఒక పని చేయొచ్చు. అలాంటి ఉపాసకులు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళ దగ్గర మనం ఆశీర్వచనం తీసుకోవచ్చు.
వాళ్ళ దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని వాళ్ళు ఏదైనా మంత్రజలం చల్లుతారు, ఆశీర్వదిస్తారు. వాళ్ళ దగ్గర నుండి ఆశీర్వచనం తీసుకోవచ్చు, వాళ్ళకి ఏదైనా దక్షిణ ఇవ్వచ్చు, వాళ్ళు ఏదైనా మంచి పనులు చేస్తుంటే మనం తోచిన సహకారం అందించవచ్చు. అంతేగాని ప్రతిదీ ఎవరో ఒకరు యూట్యూబ్లో చెప్పారు కదా అని చేయటం మొదలెట్టకండి. మనకి తెలియకుండానే మనసు అటువైపుకు వెడుతుంది. ఎప్పుడైనా కూడా ఒకటి గమనించండి, ఇప్పుడు ఒక ప్రశాంతంగా ఒక శివలింగం ఉందనుకోండి, మీకు ఏ ఆకారం కనపడదు, ఒక నిర్వికారంగా ఉంటుంది. దాంట్లో ఏదైనా ఒక మొహాలు లేదంటే ఇంకేదైనా ఉగ్రము ఏం కనపడదు. ఏదో జలం పోసుకుంటారు, పంచామృతాలు పోసుకుంటారు, అభిషేకం చేసుకుంటారు, మనకు వచ్చి చదువుకుంటారు, ప్రశాంతంగా అనిపిస్తుంది. ఒక కృష్ణుడి విగ్రహాన్ని అదే మనకు చూస్తున్నాం అనుకోండి, ప్రేమ కలుగుతుంది విపరీతంగా. ఈ ప్రేమ అనేది బాగా జనరేట్ అవుతుంది. ఎందుకంటే కృష్ణుడు అంత ప్రేమపూర్వకంగా ఉంటాడు. ప్రేమ అనేదే అసలు ఆ స్వామి స్వరూపం. ప్రేమ ఆనందము జనరేట్ అయిందే ఆయన నుండి. ఆయన పేరుకి, కృష్ణుడి పేరుకు రాముడి పేరుకు అర్థమేమిటి? ప్రేమ, ఆనందము, అమృతము, అవే కదా అర్థాలు. ప్రశాంతంగా ఉన్న రాముడిని కృష్ణుడిని చూస్తే ఒక ప్రేమ ఆనందము జనరేట్ అవుతుంది. లక్ష్మీదేవి, గౌరీదేవి, ఆ గణపతిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని గౌరమ్మ, ఇలాంటి ప్రశాంతమైన ఫోటోలు చూసినప్పుడు మనము ఒక స్త్రీలము, మనలో ఒక మాతృత్వం ఉంది. ఈ విషయాలన్నీ కూడా మనం గుర్తొచ్చి చాలా ఆనందంగా, ప్రశాంతంగా, ధైర్యంగా ఉంటారు మహిళలు కూడా. మనకి పెద్దల చేత పరంపరాగతంగా అనుగ్రహించబడుతూ వచ్చిన సాంప్రదాయం ఎంతవరకే, ఇంతకు మించి రకరకాల శ్రీ విద్యలని, దశమహావిద్యలని, తంత్రదేవతలని, అలాగే ఉగ్ర నరసింహస్వామి ఉపాసనలని, ఇలాంటివన్నీ కూడా గృహస్థులు టచ్ అయిని, అసలు టచ్ అయినవి అనుకోండి, నిదానంగా పూనిక కుదిరి మనసు అటే వెళ్ళిపోతుంది. ఒక గురువు, ఒక మంత్రము, ఒక పరంపర సాధన లేకుండా చేసే పనులన్నీ కూడా మనసును చిత్తభ్రమణ కలగజేసి ప్రాణాలు తీసుకునే వరకు పెడతాయి. ఎన్నో శక్తాలయాల్లో నాలికలు కోసేసుకుంటారంటే నాలిక మీద దృష్టి ఎందుకు వెళ్ళింది వాళ్ళకి ఆలోచించండి. నాలిక బయటకు పెట్టి గుడ్లూరు చూస్తూ ఉన్న కాళీమాతను చూసి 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 వాళ్ళకి నాలుగు చిత్తభ్రమ కలిగింది. గొంతులు కోసేసుకుంటున్నారు, ఈ రక్తాలు చిందించుకుంటున్నారు అంటే ఎక్కడండి రక్తం ఎక్కడ చూస్తున్నారు వాళ్ళు? ఒక రాముడు ముందో కృష్ణుడు ముందో శివలింగం ముందో కూర్చుంటే గొంతు కోసుకోవాలనిపిస్తుందా, నాలుగు కోసుకోవాలనిపిస్తుందా? వీళ్ళకి అలాంటి రూపాలు చూసి చూసి చూసి, ఉగ్రదేవతా స్వరూపాలు చూసి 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 వాళ్ళ మైండ్ అలా తయారైంది, చిత్తభ్రమ కలిగింది. పరమాత్ముడు అంతరంగంలో ఆత్మస్వరూపుడై ఉన్నాడు, ఆ పరమాత్మ నాలోనే అంతర్యామి అయి ఉన్నాడు అన్న విషయం కూడా తట్టకుండా నాకు కనిపించడం లేదని, నాకు కల్లో కనపడలేదని, నాతో మాట్లాడలేదని, సిద్ధి కలిగించలేదని, కోరిక తీర్చలేదని గొంతులు కోసుకోవడము, తలలు నరుక్కోవడము, నాలికలు కోసుకోవడము, చేతులు కాళ్ళు కోసుకోవడము, ఎదురువాడి గొంతు కోయడము, ఏంటండి ఇవన్నీ? ఇలాంటి దుష్పరిణామాలు ఉంటాయి. ఉపాసన వేరు, పూజ వేరు. గృహస్థుడు చేయాల్సింది వేరు, ఉపాసకుడు సాధకుడు చేసుకోవాల్సింది వేరు. పూజ వేరు, ఆరాధన వేరు, ఉపాసన వేరు. వీటికి అర్థాలు వేరేగా ఉన్నాయి, తెలుసుకోండి దయచేసి. ఎవరు ఏం చెప్పినా కూడా చెప్పేవాళ్ళు చెప్తారు, చెప్పేవాళ్ళు వాళ్ళ ఇళ్ళలో చేస్తారా? చెప్పేవాళ్ళు వాళ్ళ ఇళ్ళలో చేస్తున్నారా? రోజు వాళ్ళు రోజు కూడా చెప్తారు, ఇవాళ ఇది చేసుకోండి, రేపు అది చేసుకోండి, అద్భుతంగా ఉంటుంది, సాత్వికంగా చేసుకోండి. కొన్ని రకాల రూపాలు తంత్రశాస్త్రాల్లో కొన్ని ప్రత్యేక ప్రయోజనాల కోసం ఉపాసకుల కోసం ఏర్పాటైన రూపాలు. వాటిని తీసుకొచ్చి మీరు సాత్వికంగా పూజలు చేసుకోండి. సాత్వికంగా చేయడం తులసి పూజ, లక్ష్మీ పూజ, గౌరమ్మ పూజ.
సత్యనారాయణ స్వామి వ్రతమా, లేదా శివారాధన, లేదంటే కృష్ణుడిని ప్రేమించడమా, రామనామమా? తప్పుదారి పట్టిస్తున్నారు సమాజాన్ని. నమ్మి మోసపోకండి హిందువులారా. మనకి ఎంత పరిధి అవసరమో అంత పరిధిలోనే, అంత లిమిట్లోనే ఉండాలి మనము. గుర్తుపెట్టుకొని అక్కర్లేని కంపంతా నెత్తినెక్కించుకోకండి, మతి పోగొట్టుకోకండి, కుటుంబాలు, జీవితాలు, సంసారాలు నాశనం చేసుకోకండి. ఒక అవగాహన కోసమే మీ సోదరిగా ఒక ఆవేదనతో ఈ వీడియో చేస్తున్నాను. అర్థమైతే అందరూ ప్రశాంతంగా ఉంటారు. ధర్మ రక్షత రక్షత, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.